జగన్మోహన్ రెడ్డి నిర్మాతగా YSAvinashReddy దర్శకత్వంలో వైఎస్ వివేకానంద రెడ్డి గొడ్డలి వేట్లు రప్పారప్ప నరుకుడు చనిపోవడం తెలిసిందే. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ వేగవంతంగా ఇన్వెస్టిగేషన్ చేసి దుర్మార్గులందరినీ కట్టడి చేసి అరెస్ట్ చేసి విచారణ వేగంగా కొనసాగించే సందర్భంగా సిబిఐ అధికారి రామ్ సింగ్ వైఎస్ వివేకా కూతురు సునీతారెడ్డి, అల్లుడు రాజశేఖర రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టించి వారి దూకుడిని నిలువరించే ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆ కేసులను కొట్టివేస్తూ సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది నిన్న. Jaganmohan Reddy and co YS వివేకాన్ని చంపించి ఆ నెపాన్ని కూతురు అల్లుడి మీద వేసి ప్రజలను ఎలా ఏమార్చే ప్రయత్నం చేశారో మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా వైఎస్ వివేకా కేసు మరొకసారి సుప్రీంకోర్టులో వాద ప్రతివాదనలు జరిగాయి, వెలుగులోకి వచ్చింది. ఈ మూడు కేసుల్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఇక వివేకా కేసుని ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉంది సిట్. అదే సుప్రీంకోర్టును కూడా కోరింది. సుప్రీంకోర్టు వాయిదా వేసి వాయిదా రోజున తీర్పు వెలువరించే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డి వరకు విచారణ పూర్తి అయిపోయింది. ఇక సూత్రధారి మాత్రమే బయటికి రావాలి. సూత్రధారి ఎవరో అందరికీ తెలుసు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతిరెడ్డి విచారణ మాత్రమే ఇంకా పెండింగ్ ఉంది. వాళ్ళిద్దరు ఎందుకు విచారించలేదో ప్రస్తుతానికి మనకు తెలియదు, సిబిఐ చెప్పాలి. కోర్టు ఆదేశిస్తే వాళ్ళని కూడా విచారించే అవకాశం ఉంది. వాళ్ళని కూడా విచారిస్తే వాళ్ళ పాత్ర కూడా స్పష్టమయ్యే అవకాశం ఉంది. ఇక సిబిఐ కూడా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి తదితరుల బెయిల్ను రద్దు చేయమని చెప్పి కోరింది, పిటిషన్ వేసింది. వైఎస్ వివేకానంద రెడ్డి దారుణ హత్య కేసులో ఆయన కుమార్తె డాక్టర్ నర్రెడ్డి సునీతకు భారీ ఊరట లభించింది. సునీత సహా ఆమె భర్త రాజశేఖర రెడ్డి అప్పట్లో ఈ కేసు విచారించిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్లపై అప్పట్లో కడప పోలీసులు నమోదు చేసిన కేసులను సుప్రీంకోర్టు కొట్టివేసింది. సాక్షులను బెదిరిస్తున్నందున ఎంపీ అవినాష్ రెడ్డి సహా నిందితుల బెయిల్స్ రద్దు చేయాలని, తమపై పెట్టిన అక్రమ కేసులను కొట్టివేయాలని వైఎస్ సునీత దాఖలు చేసిన పిటిషన్లపై సుప్రీంకోర్టులో మంగళవారం విచారణ జరిగింది. Justice M M Sundaresh, justice N K Singh ధర్మాసనం విచారణ చేపట్టింది. వివేక కుమార్తె సునీతతో పాటు అల్లుడు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి అప్పటి సిబిఐ విచారణాధికారి రామ్ సింగ్పై పెట్టిన కేసులను క్వాష్ చేస్తామని ధర్మాసనం స్పష్టం చేసింది. చట్టాన్ని దుర్వినియోగం చేయడానికే వారిపై కేసు పెట్టారని ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. వివేక కుమార్తె సునీత తరపున న్యాయవాది SidharthLuthra వాదనలు వినిపించారు. అవినాష్ సహా ప్రధాన నిందితుల బెయిల్ రద్దు చేయాలని కోరారు. సుప్రీంకోర్టు గడువు వల్లే దర్యాప్తు ముగించినట్లు సిబిఐ చెబుతోందని లూథ్రా వివరించారు. వివేక హత్య కేసులో మరింత లోతుగా దర్యాప్తు అవసరం ఉందని పేర్కొన్నారు. అసలు సూత్రధారులు, పాత్రధారులు ఎవరో బయటకు రావాల్సి ఉందన్నారు. సాక్ష్యాలను నాశనం చేయాలని ప్రయత్నిస్తున్నారని లూథ్రా కోర్టుకు వెల్లడించారు. సునీత దంపతులతో పాటు రామ్ సింగ్ పైన కుట్రపూరితంగా కేసులు నమోదు చేశారని వివరించారు. దీంతో ఆ కేసులను సుప్రీంకోర్టు క్వాష్ చేసింది. సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు వాదనలు వినిపించారు. నిందితుల బెయిల్ రద్దు చేయాలని సుప్రీంను కోరారు. హత్య తీరు చూస్తే నిందితులకు రెండు నుంచి ఐదేళ్లు జైలు శిక్ష చాలా తక్కువే అనిపిస్తోంది. ఆధారాలు చెరిపివేయడం, సాక్ష్యాధారాలు లేకుండా చేశారని నిరూపితమైంది.
ముందు గుండెపోటు అని, తర్వాత రక్తపు వాంతులని ప్రచారం చేశారు. హత్యని తెలియకుండా ఆధారాలను చెరిపేసేందుకు అన్ని విధాలా ప్రయత్నం చేశారు. అన్ని వివరాలు దర్యాప్తులో పూర్తిగా బయటపడ్డాయని ఎస్వి రాజు కోర్టుకు వివరించారు. ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది హుజేఫా అహ్మదీ వాదనలు వినిపిస్తూ నిందితుడు శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య రెడ్డి మెడికల్ క్యాంప్ పేరుతో కడప జైలుకు వెళ్లారు. ఇందుకు సంబంధించి అన్ని ఆధారాలు ఫోటోలతో సహా ఉన్నాయి. జైలుకెళ్లి అప్రూవర్ దస్తగిరిని బెదిరించినట్లు సాక్ష్యాలున్నాయని పేర్కొన్నారు. ఇక ఈ కేసులో కోర్టు మరణశిక్ష విధించే అవకాశం కూడా ఉందని సిబిఐ తరపు న్యాయవాది పేర్కొన్నారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎంతమంది నిందితుల బెయిల్ రద్దు చేయాలో చెప్పాలని సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే తదుపరి దర్యాప్తు అవసరమో లేదో చెప్పాలని కూడా సిబిఐకి నిర్దేశించింది. ఈ మేరకు సుప్రీం ధర్మాసనం తదుపరి విచారణను వచ్చే నెల తొమ్మిదో తేదీకి వాయిదా వేసింది. ఈ కేసులు కొట్టేయడంతో పాటు ఆనాడు సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ పైన కేసు పెట్టినందుకు కేసు పెట్టిన వాళ్ళ మీద, కేసు పెట్టించిన వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే కర్నూలులో సిబిఐని తరిమి కొట్టిన అవినాష్ రెడ్డి ముఠా మీద, అవినాష్ రెడ్డి సహకరించిన ఆనాటి ఎస్పీ మీద, అవినాష్ రెడ్డి సహకరించిన ఆనాటి ముఖ్యమంత్రి మీద కూడా కేసులు నమోదు చేసి విచారించి ప్రజలకు వాస్తవాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సిబిఐని కూడా అడ్డగించిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలు చేయడం ఎంత ఘోరమో, ఎంత నేరమో, సమాజం ఎలా ఆలోచిస్తుందో, సమాజం ఏమనుకుంటుందో కూడా సిబిఐ గుర్తించి వారి మీద కేసులు నమోదు చేసి మరోసారి ఇలాంటి పనులు ఎవరూ చేయకుండా నిలువరించాల్సిన అవసరం సిబిఐకి ఉంది. ఆ సిబిఐని నడుపుతున్న ఆ వ్యవస్థను చూస్తున్న కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి వాటి పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రజల్లో నమ్మకాన్ని కల్పించి భయాన్ని పోగొట్టేలా చేసి ఆ ముద్దాయిలను, ఆ నేరస్తులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం అయితే ఉంది. వివేక కేసు విచారణ పూర్తయిపోయింది. అది ఏంటనేది తర్వాత సంగతి. సిబిఐని నిలవరించిన, సిబిఐ అధికారి మీద కూడా కేసు పెట్టిన ఆనాటి పోలీసుల్ని, ఆనాటి ప్రభుత్వ పెద్దలను కూడా అరెస్ట్ చేసి విచారించి కఠినంగా శిక్షిస్తే తప్ప సిబిఐ మీద ప్రజలకు నమ్మకం కలగని పరిస్థితి నేడు. సిబిఐని కూడా అనుమానించే పరిస్థితి నుంచి ప్రజలను వెనక్కి తీసుకొచ్చి ఆ సిబిఐ వ్యవస్థ పట్ల ఉన్న గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉందన్నది సత్యం. ప్రజలు కూడా ఆ దిశగానే ఆలోచిస్తున్నారు. కేంద్రం కూడా ఆ దిశగానే ఆలోచించి కర్నూలు సంఘటనని రామ్ సింగ్ మీద పెట్టిన కేసు విషయం మీద సీరియస్గా తీసుకుని కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించకపోతే ప్రజల్లో ఉన్న అపోహలు తొలగే అవకాశం లేదంటూ కోరుకుంటున్నారు ప్రజలు.